जगनमोहन राे वो बाट देवराज गेक्रटरी वैस प्रेसिडेंट अजीत गार श्रीनिवास गेर सुनील अगरवाल अला जिब्धि अलाजशेखर गंद्रशेखर गौड़ गुटल मनोहर गार ారుణమూర్తి గారు తర్వాత ఉదేష్ గారు గోపాలకృష్ణ గారు కోచ్ అబ్దుల్లా బిన్ అహ్మద్ గారు కోచ్ మన్నన్ గారు కోచ్ బాపారాయుడు గారు కౌన్సిలర్ అలాగే ఇక్కడికి వచ్చిన యువ మిత్రులు క్రికెట్ క్రీడాకారు రాజకీయ అందరికీ నమస్కారం మొత్తం తెలంగాణలోనే మన మహబూబ్ నగర్ క్రికెట్ అసోసియేషన్కి సంబంధించిన ఈ గ్రౌండ్ ఈ పరిసరాలు నెంబర్ వన్ ఫెసిలిటీస్ తోటి భవిష్యత్ క్రీడాకారులను తయారు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళలో నేను కూడా ఒక నేను కూడా క్రికెట్ ఆడినాను అంటే మామూలుగా ఆడినాను చాలా సీరియస్గానే ఆడినా చాలా దగ్గర రిప్రజెంట్ కూడా చేసినాం తర్వాత యూనివర్సిటీ కూడా ఆడా కాబట్టి నాకు ప్రత్యేకమైన అభిమానం క్రీడ అంటే ఇప్పుడు అదృష్టవశాత్తు మా మిత్రులు నేనేమైనా అడిగితే తీసేయలేనని అనుకుంటున్నా అటువంటి మిత్రులు ఇప్పుడు ఎన్సీఏ ప్రెసిడెంట్ అయింది కాబట్టి ఖచ్చితంగా మా మహిళ ప్రజలందరి తరఫున క్రికెట్ అభిమానుల తరఫున దీన్ని హైదరాబాద్ తర్వాత నెంబర్ వన్ ఫెసిలిటీగా చేయాలని చెప్పి మా ప్రజలందరి తరఫున మా క్రీడాకారుల తరఫున మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా మాకు ఇంకొక ఐదు రకాల స్థలం ఎత్యాల తర్వాత ఇండోర్ స్టేడియం లాగా దీన్ని ఏమంట స్టాండ్స్ కావాలా రాష్ట్ర టోర్నమెంట్స్ ఇక్కడ ఏర్పాటు చేసుకునే అవకాశం కావాలి మేము సంపూర్ణ సహాయ సహకారాలు మేము కానీ మా పట్టణ ప్రముఖులు కానీ అన్ని రకాలుగా ఇస్తాం మీ వంతు కృషి ఎందుకంటే బీసీసీఐ నెంబర్ వన్ క్యాస్ట్ ఇన్స్టీ అలాగే హెచ్సిఐ కూడా సమృద్ధిగా సంపదతో ఉండాలి కాబట్టి మేము మహబూబ్నగర్ పాలమూర్ కొద్ది వెంకబట్టం సంపద విషయంలో కాబట్టి మీరు ఇక్కడ మాకు ఫెసిలిటీస్ ఇస్తే మేము జాతి రత్నాలను రాష్ట్రానికి దేశానికి అందించే ప్రయత్నాల్లో మా వాళ్ళందరూ కూడా సిన్సియర్గా చేస్తాం మా సురేష్ అన్న లాంటి వాళ్ళు చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా క్రికెట్ డెడికేట్ అయిన వాళ్ళు ఆ కాలంలో తర్వాత ఎంతో మంది ఇక్కడ క్రికెట్ను అభివృద్ధి చేయడానికి వాళ్ళ అన్నిటి కూడా పక్కన పెట్టి చాలా అహర్షాలు శ్రమపడ్డ ఆ విషయం నాకు తెలుసు అలాగే స్టేట్కు రూరల్ తెలంగాణ నుంచి అత్యధికమైన క్రీడాకారుల నుంచి జిల్లాగా మహబూబ్ నగర్ గతంలో పేరుండేది మరి ఇప్పటి పరిస్థితి ఏందో నాకు తెలియదు ఇప్పుడు స్టాండ్ బైలలో ఉండవద్దు అక్కడే ఆడాలి కాబట్టి ఖచ్చితంగా ఒక ఐదారు మంది జిల్లా నుంచి ఎప్పటికి కూడా ఇళ్ళు వెరీ గుడ్ కాంగ్రెస్ ఖచ్చితంగా ఇంకా కష్టపడి మెయిన్ థీమ్లోనే మన ముప్పై నలుగురు ప్లేయర్స్ మన జిల్లా నుంచి రావాలి రావడానికి నా వంతు సహాయ సహకారాలు గా మీ సహాయ సహకారం క్రీడాకారులుగా మీ కష్టం ఇవన్నీ కూడా ఉండాలని కోరుకుంటూ వేరే రెండు మూడు కార్యక్రమాలు ఉన్నాయి చూసుకొని హైదరాబాద్ పోవాలి మళ్ళీ ఒకసారి తిరిగ్గా వచ్చి మన ప్లాన్ ఏంది భవిష్యత్తు ఇంకో మూడు సంవత్సరాలు జగన్మోహన్ రావు గారు ఉంటారు ప్రెసిడెంట్గా కాబట్టి వాడుకున్న వాళ్ళకు వాడుకున్నంత అంతే కదా ఖచ్చితంగా మీ డిమాండ్ పెడితే వారి వెంపడి పడి ఎందుకంటే వారికి కూడా మహబూబ్ అంటే ప్రేమ ఖచ్చితంగా ఉంటుంది ఎందుకంటే కొద్దిగా వెనక్కు నిర్ణయబడ్డ ప్రాంతం కాబట్టి ఇక్కడ నుంచి క్రీడాకారులు రావాలి ఒక్క క్రీడాకారుని చూసి వెయ్యి మంది క్రీడాకారులు స్ఫూర్తి పొందాలి కాబట్టి మీ అందరి సహకారం కావాలని చెప్పి కోరుకుంటూ నా సంపూర్ణ సహకారాలు ఔటాకే కూడా పోయి ఇక్కడ ఒక మల్టీప్లెక్స్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ రావడానికి మనం కలిసి కృషి చేస్తాం దానికి ఎస్సీఏ ప్రెసిడెంట్ చాలా చిన్న వయసులోనే ఎస్సీఏ ప్రెసిడెంట్ అయింది కాబట్టి